దేశ సమగ్రత కోసం, పేదరిక నిర్మూలన కోసం పాటుపడిన ఉక్కు మహిళ మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ ఇందిరాగాంధీని ఎమ్మెల్యే సంజయ్ కుమార్ అన్నారు. స్వర్గీయ ఇందిరాగాంధీ జయంతిని పురస్కరించుకుని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఆమె చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో Jagityal నియోజకవర్గ ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దేశ సంఘటితానికి ఇందిరాగాంధీ విశేష కృషి చేశారని అన్నారు. బ్యాంకుల జాతీయకరణ, ఆర్థిక సంస్కరణలు ఒక మైలురాయిగా నిలిచాయని, పేద ప్రజల సొంతింటి కలకు ఇల్లు నిర్మాణం, పేదరిక నిర్మాణ ఇందిరాగాంధీ చేపట్టారని అన్నారు. దేశంలో రాజభరణాలు రద్దు చేశారని, భూ సంస్కరణలు అమలు చేయడం సాహసోపేత నిర్ణయమని అన్నారు. కార్యక్రమంలో తాజా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్, మాజీ మున్సిపల్ చైర్మన్ గిరినాభూషణం, పలువురు మాజీ కౌన్సిలర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నారాయణ రారా, నువ్వు ఇందిరమ్మ కాలనీలో ఉండేటోనివి. ఏమని ఇందిరమ్మ ఇల్లు అంటే మళ్ళీ రా సర్పంచ్ రా, అందరూ ప్రశాంత్ రా, మన గంగారెడ్డి రా, డిస్ట్రిక్ట్ గంగా రా, వరమా దా
సార్ ఒక ఫోటో
వచ్చిందా? అరే ఎట్లనే మళ్ళీ
ఎమ్మెల్యే గారు,
రవి.
మన భారతదేశం ప్రథమ మహిళా ప్రధాని ఇందిరమ్మ గురించి కానీ, మాజీ ప్రధాని ఇందిరాగాంధీ గురించి కానీ తెలియని ఏ పౌరుడు భారతదేశంలో లేడు. ఎందుకంటే అంత గొప్ప ప్రజా కార్యక్రమాలు నిర్వహించి పేదరిక నిర్మూలనకు ముఖ్యంగా ఆమె పేరుని she is the women of poverty.
మహిళా ప్రధానిగా మరి భారతదేశం అట్టడుగున ఉన్నప్పటికీ అనేక సంస్కరణల ద్వారా ముఖ్యంగా బ్యాంకుల జాతీయకరణ కానివ్వండి, గరీబీ హఠావో, రోటీ కపడా ఔర్ మకాన్ అనే నినాదంతో శ్రీమతి ఇందిరాగాంధీ గారు భారతదేశాన్ని మరి ముందుకు నడిపిస్తూ ప్రపంచంలోనే ఉక్కు మహిళగా పేరుగాంచిన మరి శ్రీమతి ఇందిరాగాంధీ గారిని మనం ప్రతి ఏటా స్మరించుకొని వారి అడుగుజాడల్లో మరి కాంగ్రెస్ ప్రభుత్వం గత 40-50 సంవత్సరాలు మరి బడుగు బలహీన వర్గాలకు గృహ నిర్మాణ సముదాయమే కాకుండా భూ పంపిణీ కార్యక్రమం కూడా మరి ఇందిరాగాంధీ పేరు మీద చేయడం జరిగింది.
మరి ఉక్కు మహిళగా పేద ప్రజల సంక్షేమం కోసం ఎన్నో కార్యక్రమాలు చేపట్టిన మహా నాయకురాలు. మరి ఈరోజు దేశం కోసం, దేశ సమగ్రత, సమైక్యత కోసం ప్రాణాలు ఇచ్చిన కుటుంబం ఏదన్నా ఉందంటే అది గాంధీ, ఇందిరాగాంధీ వాళ్ళ కుటుంబం అని చెప్పక తప్పదు. ఇందిరాగాంధీ కానీ, రాజీవ్ గాంధీ కానీ వీళ్ళందరూ కూడా దేశాని కొరకు ప్రాణాలు ఇచ్చారు. మరి ఆనాడు భారతీయ జనతా పార్టీ నాయకులు అటల్ బిహారీ వాజ్పేయి గారు కూడా ఇందిరాగాంధీ గారిని ఒక దుర్గామాతగా పోల్చిండు. అంటే ఆమె అప్పుడు తీసుకున్న నిర్ణయాల మీద అభినందించారు. కాబట్టి భౌతికంగా ఆమె మనకు లేకున్నా ఆమె ఆశయాలు ఎప్పటికీ ఉంటాయి. ఆమె ఆశయాలను మనం అందరం పాటించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికి కూడా ఆమె లేకుండా ఆమె పేరు మీద ఇంకా ఇందిరమ్మ ఇళ్ళ కార్యక్రమం మనం కొనసాగిస్తున్నాం. ఏది ఏమైనా ఒక బ్యాంకుల జాతీయకరణ కానీ, రాజభవనాల రద్దు కానీ, భూముల సీలింగ్ కానీ ఎన్నో చరిత్రాత్మక నిర్ణయాలు తీసుకొని ఈ భారతదేశానికి ఇవాళ దిశ దశ చూపించారంటే వాళ్ళని చెప్పక తప్పదు. మనకు స్వాతంత్రం వచ్చినాడు ఒక గుడ్డి సూది కూడా చేసుకునే ప్రయత్నం లేకుండే, నీళ్లు లేవు, రోడ్లు లేవు, ఏమీ లేవు. దాని తర్వాత నెహ్రూ గారు వాళ్ళ కుటుంబమే ఇవాళ ఇన్ని సంవత్సరాలు పరిపాలించి ఇలా భారతదేశం ఈ స్థాయిలో ఉండంతే వాళ్ళే.
ఇగో మంచిగా మంచిగా అయింది అంటున్నా.
చెట్టు పెట్టి పెద్ద అయినాక పనులు అయిన తర్వాత అందరూ వచ్చి కోసుకుంటారు, అది వేరు. ఇప్పుడున్న ప్రభుత్వాలు వాళ్ళు ఎన్నో చెప్తారు కానీ ముందుగా చేసినోడు గొప్పోడు. స్టార్టింగ్కి వెళ్ళి ఇందిరాగాంధీ వాళ్ళ కుటుంబమే ఈ దేశానికి రక్ష, వాళ్ళు చేసిన అడుగుబాటల్లోనే ఇప్పుడు ఏ ప్రభుత్వం అయినా నడుస్తుందని చెప్తూ కావాలంటే స్కీమ్ల పేర్లు మారుస్తారు కానీ ఆశయం మాత్రం ఒకటే. కాబట్టి మనం అందరం కూడా ఎప్పటికి కూడా వాళ్ళను జ్ఞాపకం పెట్టుకోవాల్సిన అవసరం భారత ప్రజలందరికీ కూడా ఉందని చెప్తూ ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటాం.
భారతదేశ మాజీ ప్రధాని, తొలి మహిళా ప్రధానిగా, అలాగే ఉక్కు మహిళగా ఎన్నో సంవత్సరాలు మన దేశాన్ని ఒక సంక్షేమ బటంలో తీసుకెళ్లడంలో మరి మాజీ ప్రధాని గారు ఎంతో మంచి పాత్ర పోషించడం జరిగింది. మరి అట్లాగే ఈ రోజు వరకు కూడా ఇందిరమ్మ రాజ్యం అనే పిలుస్తారు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నంత కాలం ఇందిరమ్మ రాజ్యంగానే కొనసాగుతుంది. మరి అట్లాగే ఆనాడు ప్రజల సంక్షేమం కోసం ఆలోచించిన ఆమె ఎన్నో ఎన్నో కష్టాలు ఎదుర్కొని ముందుకు తీసుకెళ్లడం జరిగింది ఈ దేశాన్ని. అట్లాగే మరి ఈ రోజు కూడా ఆమె ఆశయాలతోని ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు కూడా ఆమె ఆశయాలతోనే ముందుకెళ్ళడం జరుగుతుంది. మరి ఈ రోజు కూడా ఇప్పటి వరకు చూసుకున్న ఇందిరమ్మ ఇండ్లు అనే పథకం ఇంకా కూడా కొనసాగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నంత కాలం అలాగే కొనసాగుతుంది. అట్లాగే ఇప్పుడు చీరల పంపిణీ కూడా ఈరోజు ఉందని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి అట్లాగే ఇంకా కూడా ఎన్నో మంచి పథకాలు, ఎస్పెషల్లీ ఇందిరమ్మ గారు మహిళల కోసం ఎంతగానో ఆలోచించారు. అందుకనే ఈరోజు అదే ఆలోచనతోటి మరి ముఖ్యమంత్రి గారు గవర్నమెంట్లోకి రాగానే గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత వెంటనే ఉచిత బస్సు అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. మరి దాంతోపాటు 1000 రూపాయల వరకు మన కరెంటు బిల్లు మాఫీ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మరి దాంతోపాటు సిలిండర్ మీద సబ్సిడీ ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా మేనిఫెస్టోలో లేని సన్న బియ్యం కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మరి ప్రతి ఒక్కరూ ఈరోజు మహిళలు ఇంత సంక్షేమంగా ముందుకెళ్తున్నారు, మహిళల్ని కోటీశ్వరిని చేయాలనే ఆలోచనతోటి ప్రభుత్వం ముందుకెళ్తుంది. కాబట్టి మరి అది కాంగ్రెస్లో ఉన్న ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమవుతుందని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇట్లాంటి సంక్షేమ కార్యక్రమాలు ఇంకెన్నెన్నో జరిగి అందరూ రాష్ట్ర ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ.
స్వర్గీయ ఇందిరమ్మ జయంతి ఒక ప్రధానమంత్రిగా భారతదేశానికి వారు చేసిన సేవలు ఎవరు కూడా మర్చిపోలేనివి. ముఖ్యంగా పాకిస్తాన్ వైపు నుండి ఎన్నో దాడులు మనం ఎదుర్కొంటున్న సందర్భంలో రెండు వైపుల నుంచి, ఇటు కాశ్మీర్ అవతల నుంచి ఇటు బెంగాల్ దిక్కెళ్ళి రెండు దిక్కుల నుంచి కూడా దాడి ఎదుర్కొంటున్న సందర్భంలో వీరోచితంగా యుద్ధం చేసి పాకిస్తాన్ ఓడించి బంగ్లాదేశ్ను ఏర్పాటు చేసి మరి సాధించిన విజయం తర్వాత ప్రతిపక్ష నాయకులు కూడా ఇందిరాగాంధీని ఝాన్సీ లక్ష్మీబాయికి సమానంగా పొగిడి గౌరవించారు. అలాంటి వీర వనిత, రాజకీయ నాయకురాలు, చాలా చతురతతోటి ఈ దేశాన్ని ఇప్పటి వరకు కూడా సంఘటితంగా ఉండే విధంగా ఎనలేని కృషి చేసింది. అట్లనే ఇంతకుముందు కూడా మన వక్తలు చెప్పినట్టు బ్యాంకుల జాతీయకరణ అనేది అది మామూలు విషయం కాదు. అప్పటి వరకు కూడా బ్యాంక్ అంటే ధనవంతులకే అనే పరిస్థితి నుంచి పేదవాళ్ళకు కూడా ఇవ్వాలి, రైతులకు ఇవ్వాలి, అసంఘటిత కార్మికులకు ఇవ్వాలి లోన్స్ అని చెప్పి ఏవైతే వివిధ రూపాల్లో డిపాజిట్స్ వస్తాయో సామాన్య ప్రజలకు కూడా తక్కువ వడ్డీకి వచ్చే విధంగా ఈ కార్యక్రమాలు చేపట్టి ఇవాళ మహిళలకు మనం వడ్డీ లేని రుణాలు కావచ్చు, రైతులకు తక్కువ ధరకు రుణాలు కావచ్చు, వివిధ అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసుకోగలుగుతా ఉన్నాం. దాంతో పాటుగా మనం ఏదైతే ఇండ్ల నిర్మాణ కార్యక్రమం నాకు బాగా గుర్తు, పదే పదే చెప్తా ఉన్నా, అప్పుడు దళితులకు పేదలకు కట్టిన ఇండ్లు మళ్ళీ ఇప్పుడు కట్టడం జరుగుతూ ఉంది. మధ్యలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో కూడా డబుల్ బెడ్రూమ్ కట్టాయని అంతటా కట్టలేకపోయినాం. మరి ఇప్పుడు ఆ ఇందిరమ్మ పేరు మీద ఇందిరమ్మ రాజ్యం అని చెప్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో చాలా గొప్ప కార్యక్రమాలు కూడా జరగడం మనం చూస్తూ ఉన్నాం. మరి దాంతో పాటుగా మనం అందరం కూడా తెలుసు, భారతదేశాన్ని విడిచిపెట్టేటప్పుడు బ్రిటిష్ వాళ్ళు ముక్కలు ముక్కలుగా చేసి విడిచిపెట్టిపోయారు. ఒక్కొక్క రాజుకు ఒక్కొక్క ముక్క అయిపోయారు.
అప్పుడు నెహ్రూ గారి ఆధ్వర్యంలో స్వయాన మన ఇందిరాగాంధీ గారి తండ్రి వారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉన్నప్పుడు విలీనం చేసినా కానీ మొత్తం కూడా కాలే. మనం అనుకుంటుంటాం 48కి మొత్తం నిజాం ప్రభుత్వం పోయింది, కానీ నిజాంను గవర్నర్గా నియమించారు రాజ్ ప్రముఖ్ అని 56 వరకు. తర్వాత కొన్ని రాష్ట్రాలలో అప్పటి కూడా రాజభరణాలు ఉండేటి. ఆ రాజరికం పైన రాజ్యం పైన మళ్ళా పన్ను కట్టి రాజులకు పైసలు కట్టుడు ఉండే. ఆ రాజభరణాలు కూడా రద్దు చేసి, అంటే చాలా గొప్ప గొప్ప నిర్ణయాలు వారు ప్రధానమంత్రిగా ఉన్న సందర్భంలోనే ఇక్కడ మన ముఖ్యమంత్రి పివి నరసింహారావు కావచ్చు, అప్పుడున్న క్యాబినెట్ కావచ్చు, భూ సంస్కరణలు, దానివల్ల పెద్ద పెద్ద జమీందారులు కావచ్చు, అప్పుడు దేశాయిలు, సర్దేశాయిలు, దేశ్ముఖులని, వతందారులని వాళ్ళ అన్నీ కూడా భూములు అయితే అంతకుముందు అమ్ముకోవడమో లేదా పేదలకు పంచే పరిస్థితి వచ్చింది. దానివల్ల ఇవాళ రైతుల చేతుల్లోకి భూములు చాలా వరకు వెళ్ళడం జరిగింది. ఈ రకంగా పేదరికాన్ని దేశం నుంచి నిర్మూలించాలని విశ్వ ప్రయత్నం చేసిండ్రు. కానీ ఇక మనందరికీ కూడా తెలుసు రకరకాల కారణాలు, విపరీతమైన మన జనాభా పెరుగుదల, స్వతంత్రం వచ్చిన 30-35 కోట్ల నుంచి ఇవాళ 140 కోట్లకు పోయినాం. మరి అప్పుడు వారు కావచ్చు, వారి తనయుడు సంజయ్ గాంధీ కావచ్చు, తప్పకుండా కుటుంబ నియంత్రణ పాటించాలి అని చెప్పి పెద్ద ఎత్తున చేస్తే ప్రజల నుండి కూడా కొంత వ్యతిరేకత రావడం రకరకాలుగా జరిగిన చరిత్ర. ఈనాడు ఇంత పెద్ద జనాభా, యువత, అదే మనకు ఒక బలం, యువతరం. కానీ అట్ the same time ఇంత పెద్ద జనాభా పెరగడం వల్ల వివిధ రకాలుగా మనం ఎక్కువ జనాభా పేదరికంలో ఉండడం జరుగుతుంది. మరి వారు ఆనాడు ఏదైతే కొన్ని నిర్ణయాలు తీసుకున్నారో దానివల్ల ఈరోజు కూడా ఈ దేశం సంఘటితంగా ఉంది. అప్పుడు పేదల పట్ల ఇండ్లు కావచ్చు, మిగతా కార్యక్రమాలు తీసుకున్నారో ఇప్పుడు మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం పెద్ద ఎత్తున ఇండ్లు ఇచ్చే కార్యక్రమాన్ని చేపడతా ఉన్నది. ఎక్కడ చూసినా ఇండ్ల నిర్మాణాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఏ ఊరికి పోయినా ఒక పండుగ వాతావరణం మనకు కనబడతా ఉంది. అలాంటి ప్రభుత్వం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డందుకు మరి ఆ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాం అందరం కూడా. ఈ సందర్భంలో సహకరిస్తున్న నాయకులకు, అధికారులకు, పాత్రికేయ మిత్రులకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి మాజీ ప్రధాని ఇందిరమ్మ జయంతి సందర్భంలో Jagtial నియోజకవర్గ ప్రజలందరి పక్షాన ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాం.